Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న దుబాయ్ నుంచి, అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ నుంచి వాళ్ళ ప్రతినిధులందరూ వచ్చి భారతదేశంలో, అందులోనూ ఆంధ్రప్రదేశ్లో టూరిజం రంగంలో పెట్టుబడులు పెడతాము, టూరిజం మరియు సాంస్కృతిక రంగాల్లో పెట్టుబడులు ఇక్కడ పెడతాము మేము అని చెప్పి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసి వారి అభిప్రాయాన్ని తెలియజేశారు. వాళ్ళ వాళ్ళ ముందు వాళ్ళ అభిప్రాయం కూడా కాదు, వాళ్ళ మద్దతు తెలియజేశారు, ఇక్కడ పెడతామని చెప్పి వాళ్ళ సమ్మతి. ఐదు నిమిషాలు మేము దావోస్లో కలిసి మాట్లాడాము. ఇండస్ట్రియల్ పాలసీ ఏంటి అనేది, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏ ఏ రంగాల్లో ఇంకా ఇన్వెస్ట్మెంట్స్ పెడదాం అనుకుంటున్నారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, అలాగే ఇతరత్ర మొత్తం అన్నింటిలో, అలాగే అమరావతి నిర్మాణం కావచ్చు, నవనగరాల నిర్మాణం ఏ విధంగా జరగబోతోంది, దాని మీద విజన్ ఏంటి, ఆంధ్ర రాష్ట్రం ఎలా ఉండాలనుకుంటున్నారు వచ్చే ఐదు పదేళ్లలో, ఎలాంటి vision, twenty forty seven document ఏంటి, ఇవన్నీ మేము మాట్లాడింది కేవలం ఐదు నిమిషాలే. ఆ ఐదు నిమిషాల్లో ఆయన ఇచ్చినటువంటి ప్రజెంటేషన్ చూసి మేము ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నాము. అందుకే ఆరు నెలల్లోనే మొత్తం డెసిషన్ తీసుకొని ఏ రంగాల్లో పెట్టుబడి పెట్టాలి, ఏం చేయాలి అనే దాని మీద మేము వచ్చామని దుబాయ్ మంత్రి వెల్లడించడం మనందరూ చూసాం. ఐదు నిమిషాలే మాట్లాడి, అంటే అక్కడి నుంచి దుబాయ్ వాళ్ళు మన ఆలోచనలు చూసి, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలు చూసి దుబాయ్ నుంచి పెట్టుబడులు పెట్టడానికి మన దగ్గరకు వస్తున్నారు. మనకి ఇక్కడ ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి. సరే, వాళ్ళు చేసేది వ్యాపారం అని అని అనుకుందాం, వ్యాపారంలో లాభాలే పొందుతారు అనుకుందాం. కానీ ఇక్కడ మన వాళ్ళకి కూడా ఉపాధి అవకాశాలు వస్తాయి, మన దగ్గర కూడా బ్రాండ్ బిల్డింగ్ అవుతుంది. సో ఈ పాయింట్లో మన దగ్గరకు వచ్చి ఇక్కడ వ్యాపారం మనతో చేయడానికి వాళ్ళు ఉత్సాహం చూపిస్తున్నారు. ఇది నాణానికి ఒకవైపు. మనం దుబాయ్కి వెళ్తున్నాం. ఎవరు వెళ్ళ ఎవరు వెళ్ళారో తెలుసా? ఇప్పుడు వెళ్తున్నారు కాదు, ఎవరు వెళ్ళారో తెలుసా? దోపిడీ గ్యాంగ్ అంతా కూడా దుబాయ్లోనే సెటిల్ అయింది. ఎస్, ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యకాలంలో ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి, అలాగే నెల్లూరులో క్వాడ్స్ అక్రమ తవ్వకాలు రుస్తుం మైన్కి సంబంధించి ఎవరైతే కీలక నిందితులుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా షెల్టర్ దుబాయ్లోనే. దీనికి కూడా మళ్ళీ అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, వారి సన్నిహితులు, వాళ్ళకు కూడా లింక్ ఉంది. ఏపీ లిక్కర్ స్కామ్ క్వాడ్ స్కామే కాదు, అటు తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ స్కామ్కి కూడా దీంట్లో లింక్ ఉంది. సో దుబాయ్ వాళ్ళు ఇక్కడ మన హాస్పిటాలిటీ చూసి, మన విజన్ చూసి, ఇక్కడ మన రిసోర్సెస్ ఎలా ఉన్నాయి ఏంటనేది చూసుకొని ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి వస్తుంటే, ఇక్కడ మనం చేసినటువంటి దోపిడీ సొమ్ముని తీసుకెళ్ళి దుబాయ్లో మనం చూస్తున్నటువంటి పరిస్థితి ఏంటని చూస్తే, మొత్తం ఇన్ ఈ మొత్తం క్వాడ్స్ది కాకాణి గోవర్ధన్ రెడ్డి అలాగే అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళకి సంబంధించినటువంటి కేసు ఆల్రెడీ మనం చూసాం. మొత్తం ఎన్ని కోట్ల రూపాయలు దండుకున్నారు ఏంటి, అలాగే ఈ సొమ్ముని ఏ విధంగా ఎక్కడికి తరలించారు, చైనాకి ఎక్స్పోర్ట్ చేసిన తర్వాత ఆ సొమ్ముని ఎక్కడికి తరలించారు అనేటువంటి దానికి, అలాగే లిక్కర్ లిక్కర్ స్కామ్లో ఏదైతే క్యాష్ ట్రాన్సాక్షన్స్ మాత్రం జరిగి కలెక్షన్స్ జరిగాయి, ముడుపులు అందాయి, వీటిని ఈ ఈ సొమ్ముని హవాలా మార్గంలో అక్కడ దుబాయ్కి తీసుకెళ్ళి ఇందులో ఉన్నటువంటి నిందితులందరూ కూడా ఎక్కడ షెల్టర్ ఉన్నారు అంటే, దుబాయ్లో ఒక ప్రముఖ న్యూస్ ఛానల్ ఎండి అయినటువంటి శ్రవణ్ రావు లిక్ మన తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ స్కామ్లో సహనిందితుడిగా ఉన్నటువంటి శ్రవణ్ రావు, ఒక మీడియా అధినేత, ఆయనకి సంబంధించినటువంటి ఫ్లాట్లోనే దుబాయ్లోనే, మొన్న మధ్యాహ్నం చెప్పాను కదా ఎక్కడ ఏంటి రూమ్ నెంబర్ అని, అందులోనే వీళ్ళందరూ కూడా తలదాచుకున్నారు. ఇక్కడి నుంచే రాకపోకలన్నీ అక్కడికి వెళ్ళి అక్కడ తలదాచుకుని ట్రాన్సాక్షన్స్ అన్నీ అక్కడి నుంచే మొత్తం అంతా కూడా చేశారు. అలాగే ఇప్పటికీ కొంతమంది ఇప్పటికీ కొంతమంది నిందితులు అక్కడే తలదాచుకున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తోంది. పరువు తక్కువ కాదా మనకి? ఎందుకంటే దుబాయ్ లింక్ ఇక్కడ బయటపడినప్పుడు ఈ ఈ నిందితులందరూ వెళ్ళి అక్కడ దాచుకుంటున్న దాక్కుంటున్నారు, అక్కడే ఈ సొమ్మంతా ఇచ్చేస్తున్నారు అన్నప్పుడు రేపొద్దున్న కేంద్ర ప్రభుత్వం, కేంద్ర సంస్థలు కనుక దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి రెడ్ కార్నర్ నోటీసులు అలాగే దుబాయ్ ప్రభుత్వానికి వాళ్ళ వాళ్ళతో చెప్పి చేస్తే చక్కగా వాళ్లే తీసుకొచ్చి మనకు అప్పగిస్తారు ఈ నిందితులందరినీ. అప్పుడు కూడా చెప్పుకుంటారు, ఓ ఏపీలో స్కాములు చేసిన వాళ్ళందరూ ఇలా దుబాయ్కి వచ్చి ఇక్కడ ఉంటున్నారా అని. ఏపీలో కానీ తెలంగాణలో కానీ భారతదేశంలో ఈ వ్యాపారాల పేరుతో స్కాములు చేయడం, ఆ డబ్బులతో తీసుకొచ్చి ఇక్కడ దుబాయ్లో ఇచ్చేయడం అని చెప్పి, ఇలాంటి వాళ్ళతో మనం ఎందుకు బిజినెస్ చేయాలని వాళ్ళు అని అనుకుంటే, ఇలాంటి వాళ్ళ దగ్గర మనం వెళ్ళి పెట్టుబడి పెట్టాలా? ఇక్కడే ఇంతమంది దొంగలు ఇలా వచ్చి ఇక్కడ మన దగ్గరే ఉంటున్నారంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇంకెలా ఉంటారో అన్న ఒక అభిప్రాయానికి వాళ్ళు వస్తే ఏంటి పరిస్థితి? పోయేదేంటి? బ్రాండ్ ఏపీ, బ్రాండ్ ఇండియా, ఇదే పోయేది. ఇప్పటికే చాలా చెప్పుకుంటున్నారు. సో అనిల్ కుమార్ పిఏ కావచ్చు, లేదంటే ఇందులో ఉన్నటువంటి వాళ్ళు రాజకేశ్ రెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, హ్యాపీగా దుబాయ్లో షెల్టర్ తీసుకుంటున్నారు. నిందితులు మన సొమ్ము, ప్రజల సొమ్ముని దొబ్బేసినటువంటి వాళ్ళు దొంగలు. సో ఈ దోపిడీ గ్యాంగ్ అంతా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో ఉన్నటువంటి ఈ దోపిడీ గ్యాంగ్ అంతా తట్టాబుట్టా సర్దుకుని అక్కడికి పోయారు. ఇప్పుడు సిఐడి వాళ్ళు కానీ, సిట్ వాళ్ళు కానీ, అలాగే కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థలు కానీ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి దుబాయ్ గవర్నమెంట్కి చెప్పి ఇలా ఫలానా చోట ఈ నిందితులు ఉన్నారు, వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి ఖచ్చితంగా, ఎందుకంటే ఈ న్యూస్లు వాళ్ళు చూస్తూనే ఉంటారు, ఎక్కడ ఉంటున్నారు ఏంటనే అడ్రస్లు ఇవన్నీ పేపర్లో వచ్చినవి, వార్తల్లో వచ్చినవి వాళ్ళు కూడా చూసి అక్కడి నుంచి ఎటు పారిపోవాలో ఎక్కడికి తప్పించుకోవాలో అన్న ప్లాన్లో వాళ్ళు కూడా ఉంటారు. సో లేట్ చేయకుండా ఈ ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవి వెంటనే దుబాయ్ ప్రభుత్వాన్ని సంప్రదించి వాళ్ళని అప్పగించాల్సిందిగా రిక్వెస్ట్ చేసుకుంటే ఇమీడియట్గా పట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో చెప్పుకోవడానికి చాలా సిగ్గుచేటుగా ఉంది. దుబాయ్ నుంచి పెట్టుబడులను మనం ఆకర్షిస్తూ ఒక పాలసీని మనం మెయింటైన్ చేస్తూ ఉంటే అంతకుముందు ఉన్నటువంటి గత పాలకుల్లో చేసినటువంటి అన్యాయాలు, అవినీతి చేసినటువంటి వాళ్ళందరూ కూడా దుబాయ్ వెళ్ళి అక్కడ షెల్టర్ తీసుకుంటున్నారు అనేది మాత్రం నిజంగానే సిగ్గుచేటు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.